BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి సారథ్యంలో ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహణ, చెత్త కుండీ లేని రాష్ట్రం ఏర్పాటు దిశగా చర్యలు. చిత్తూరులో గత ప్రభుత్వం పాలనలో పేరుకుపోయిన సుమారు ఒకటి పాయింట్ ఐదు లక్షల టన్నుల చెత్త తొలగింపుకు చర్యలు. చిత్తూరు పట్టణానికి ఇంటింటికి చెత్త సేకరణకు యాభై ఎలక్ట్రిక్ వాహనాల కేటాయింపు. ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్. చిత్తూరు చిత్తూరు పట్టణంలో నగరపాలక సంస్థ కార్యాలయంలో జిల్లా చేపట్టిన పారిశుద్ధ్య నిర్వహణ, వేస్ట్ మేనేజ్మెంట్పై మున్సిపల్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, నగరపాలక mayor Amuda, CHUDA chairman Hemalatha, ex M L A C Raja Narasimhulu, Mudaliar corporation chairman Thyagarajan, A M C chairman Venkatesh, నగరపాలక సంస్థ కమిషనర్ నరసింహప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ మాట్లాడుతూ చిత్తూరు పట్టణానికి యాభై డిజిటళ్లకు యాభై ఎలక్ట్రిక్ వాహనాలు అందించి ఇంటింటికి చెత్త సేకరణ చేపడుతున్నామని, చెత్త సేకరణకు గ్రామీణ ప్రాంతాల్లో తోపుడు బండ్లను అందించామని, అవసరం మేరకు పట్టణ ప్రాంతాల్లో కూడా అందిస్తామన్నారు. చెత్త ఉన్న పదహైదు ఎకరాల స్థలంలో ఏపీ గ్రీనర్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ చైర్మన్తో సమన్వయం చేసుకుని వచ్చే వేసవిలోపు అందమైన పార్కు ఏర్పాటుకు చర్యలు చేపడతామన్నారు.
దాదాపు పదకొండు నెలల నుంచి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ఆయనే స్వయంగా సారథ్యం వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛత విషయంగా అనేక అంశాలపైన ఆయన దృష్టి పెడుతూ దేశానికే స్వచ్ఛత విషయంలో మన రాష్ట్రం ఆదర్శప్రాయంగా నిలబడాలి అని చెప్పి పెద్ద ఎత్తున ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ప్రజల్లో పెద్ద ఎత్తున చైతన్యం కల్పించడానికి ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి కేటాయించి ఆయనే స్వయంగా రాష్ట్రం నలుమూలలా కూడా పర్యటిస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ గా మాకు ఒకటే లక్ష్యం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశం మేరకు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్ గా మార్చాలి అన్నది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ యొక్క లక్ష్యం. ఎక్కడా కూడా చెత్త పేరుకోకుండా ఏ రోజు చెత్తను ఆ రోజున ప్రాసెస్ చేస్తూ, అదేవిధంగా గత పాలకులు వదిలి వెళ్లినటువంటి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఏదైతే ఉందో ఆ ఎనభై ఐదు లక్షల టన్నుల్లో దాదాపు ఒక లక్షన్నర టన్నుల చెత్తని చిత్తూరులోనే వదిలేసి వెళ్లారు.
చెత్త మీద పన్నేసినటువంటి గత చెత్త ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి మనందరికీ తెలుసు, దేన్ని వదిలిపెట్టలా, ఆఖరికి చెత్త మీద కూడా పన్నేసి చెత్తను మాత్రం ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఆ విధంగా చిత్తూరు నగరంలో లక్షన్నర టన్నుల చెత్త దాదాపు ఒక పదిహేను ఎకరాల స్థలంలో పేరుకుపోయి ఉన్నటువంటి పరిస్థితి. మరి దాన్ని అంతా కూడా తొలగించి ఈ డంపింగ్ యార్డ్లన్నింటినీ కూడా క్లియర్ చేసి వాటన్నిటినీ కూడా మంచి పార్కులుగా మార్చాలి, గ్రీన్ స్పేసెస్ గా మార్చాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాం. దాదాపుగా పదమూడు కోట్ల రూపాయలు ఒక్క చిత్తూరు నగరంలో ఉన్నటువంటి ఈ లక్షన్నర టన్నుల చెత్తని తొలగించడానికి పదమూడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాం. ఇప్పుడే నేను స్వయంగా వెళ్లి ఆ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఇప్పటికే మరి అక్కడ ఉన్నటువంటి బయోమైనింగ్ అంతా కూడా పూర్తి చేశారు, ప్రాసెసింగ్ అంతా కూడా పూర్తయింది. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయినటువంటి చెత్త మొత్తాన్ని కూడా అక్కడి నుంచి తొలగించే కార్యక్రమం ప్రారంభమవుతోంది. మరి ఇప్పుడే అక్కడ ఈ కాంట్రాక్ట్ చేస్తున్నటువంటి సిగ్మా వారికి కూడా గౌరవ శాసనసభ్యులు గారు, నేను, మేయర్ గారు, మేము అందరం ఒక టార్గెట్ ఇచ్చాం. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ కల్లా ఏదైతే అక్కడ చెత్త ఉందో, చిత్తూరు పట్టణంలో ఉన్నటువంటి ఆ పేరుకుపోయిన చెత్త మొత్తం కూడా ప్రాసెస్ అయిపోయిన ఆ చెత్త అంతా కూడా క్లియర్ చేస్తాం. జనవరి మాసం నుంచి మరి ఆ పదిహేను పదహారు ఎకరాల స్థలంలో ఒక అద్భుతమైనటువంటి పార్కు నిర్మాణానికి కూడా శ్రీకారం చుడతాం. A P greening and beautification corporation మరి చైర్మన్ సుగుణమ్మ గారు కూడా ఉన్నారు. వారి యొక్క సహకారంతో దాన్ని ఒక పార్కుగా అభివృద్ధి పరిచి వచ్చే సమ్మర్ వేసవి సెలవుల నాటికి ఒక అద్భుతమైనటువంటి పార్కు చిత్తూరు నగరంలో తయారు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయటానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. నిన్ననే కల్తీ మద్యం వ్యవహారంలో ప్రధాన నిందితుడు జోగి రమేష్ ని అరెస్ట్ చేయడం జరిగింది. సిట్ అధికారులు పూర్తి ఆధారాలతో సహా ఈ అరెస్టు నిన్న చేపట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య విచ్చలవిడిగా కల్తీ మద్యాన్ని, విషపూరితమైనటువంటి మద్యాన్ని రాష్ట్రంలో ఏరులై పారించి కొన్ని వేల కోట్ల రూపాయలు దిగమింగినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి దేశంలోనే అతిపెద్ద liquor mafia don Jaganmohan Reddy. అతను చేసినటువంటి ఈ భారీ లిక్కర్ స్కామ్ పైన ఇప్పటికే దర్యాప్తు దాదాపుగా పూర్తిగా వస్తా ఉంది. దాని నుంచి దృష్టి మరల్చాలని చెప్పి ఒక కుట్రలో భాగంగా వాళ్ళు గతంలో చేసినటువంటి ఈ కల్తీ మద్యం, దానికి సంబంధించినటువంటి తయారీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో జోగి రమేష్ ఆధ్వర్యంలో మళ్లీ వాటిని ప్రారంభించి ఈ ప్రభుత్వ హయాంలో అదేదో జరుగుతున్నట్టు కుట్రపూరితంగా ఒక కొత్త నాటకానికి తెరలేపారు. దానికి సంబంధించి మరి గతంలో అరెస్ట్ అయినటువంటి అద్దేపల్లి సోదరులు ఎవరైతే ఉన్నారో వారు ప్రధాన నిందితుడు ఏవన్ గాని మిగతా వారు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు చాలా స్పష్టంగా జోగి రమేషే మమ్మల్ని వెనక నుండి నడిపించాడు, జోగి రమేష్ మాకు ఆర్థిక సహాయం చేశాడు, జోగి రమేష్ చెప్తేనే మేము ఆఫ్రికా వెళ్ళాం, ఆఫ్రికాలో ఉన్నటువంటి రెడ్డి గ్లోబల్, జగన్ రెడ్డి సోదరులు నడిపేటటువంటి రెడ్డి గ్లోబల్, అక్కడ క్యామరూన్ గాని టాంజానియా గాని రకరకాల దేశాల్లో లిక్కర్ వ్యాపారం, క్యామరూన్ దేశంలో వీళ్లు చేస్తున్నటువంటి కల్తీ మద్యాన్ని అక్కడ కనిపెట్టి అక్కడ క్యామరూన్ కేబినెట్ మంత్రి స్వయంగా వెళ్లి రెడ్డి గ్లోబల్ కంపెనీని కూడా సీల్ చేసినటువంటి పరిస్థితి.
ఉమ్, కొంచెం ముందుకు వా.
ఆ రకంగా జగన్ రెడ్డి సొంత కుటుంబ సభ్యులే దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఈ వ్యవహారాన్ని అంతా కూడా నడిపిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వారికి ట్రైనింగ్ ఇచ్చి, ఈ అద్దేపల్లి సోదరులు లాంటి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ కూడా ఆ కార్యక్రమాన్ని నడిపిస్తూ జోగి రమేష్ లాంటి వ్యక్తుల సహకారంతో ఇదంతా కూడా చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, నిన్నటి నుంచి జగన్ రెడ్డి ఎగిరెగిరి పడతా ఉన్నాడు, ఏదో అది కుట్ర ఇది కుట్ర అని చెప్పి. అద్దేపల్లి కుటుంబం మాకు అత్యంత సన్నిహితమైనటువంటి కుటుంబాన్ని జోగి రమేష్ చెప్పాడా లేదా? జోగి రమేష్ కి అద్దేపల్లి సోదరులకి మధ్య జరిగినటువంటి చాట్, వాట్సాప్ చాట్ ఆధారాలు బయటకు వచ్చాయా లేదా? దానిలో స్వయంగా జోగి రమేష్ నువ్వు ఆఫ్రికా ఎప్పుడు వెళ్తున్నావు, ఎప్పుడు మళ్ళీ అక్కడి నుంచి వస్తావు, ఇటువంటి వ్యవహారం డిస్కషన్ అంతా జరిగిందా లేదా? ఇవన్నీ ఆధారాలు ఇవాళ బయటపడుతున్నాయి. కాబట్టి ఇవాళ జగన్ రెడ్డికి నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు జోగి రమేష్ ని సస్పెండ్ చేయగలవా లేదా? ఆ రోజున ఎప్పుడైతే మరి ములకల చెరువులో బయటపడినటువంటి కల్తీ మద్యం తయారీ కేంద్రం సంబంధించి మా పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడి ప్రమేయం ఉందని ఇన్వెస్టిగేషన్ లో తేలిందో ఇమ్మీడియట్ గా విత్ ఇన్ సెకండ్స్ మేము పార్టీ నుంచి తొలగించాం. అదే పని ఇవాళ జగన్ రెడ్డి చేయగలడా?
నీ చిత్తశుద్ధి నువ్వు నిరూపించుకోవాలంటే సస్పెండ్ చేయి జోగి రమేష్ ని పార్టీ నుండి. మేము బయట పెట్టినటువంటి ఆధారాలకి జవాబు చెప్పు. అంతేగాని ఊరికనే ఏది పడితే అది చేతిలో మీడియా ఉంది కదా అని చెప్పి మాట్లాడితే అది సమంజసం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముందు నువ్వు ఆ పని చేసి అప్పుడు మాట్లాడు. అంతేగాని కళ్ళబొల్లి మాటలు మాట్లాడితే ప్రజలెవరూ కూడా వాటిని ఆమోదించే పరిస్థితిలో లేరు అని చెప్పి తెలియజేస్తున్నాం.